అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. Corona virus మళ్ళీ విజృంభిస్తుంది. రోజు రోజుకి దేశంలో యాక్టివ్ కేసులు భారీగా పెరుగుతున్నాయి. పాజిటివ్ కేసుల తీవ్రతను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వ వైద్య ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇప్పటికే గైడ్ లైన్స్ జారీ చేయగా, దేశవ్యాప్తంగా కొత్తగా నమోదైన కరోనా వైరస్ పాజిటివ్ కేసుల సంఖ్య వెయ్యి దాటడంతో ప్రజలు ప్రభుత్వాన్ని ఆందోళన గురిచేస్తుంది. ఇక ఏపీలో కోవిడ్ కేసుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఇప్పుడు తాజాగా గుంటూరు జిల్లాలో మూడు పాజిటివ్ కేసులు నమోదైనట్లు సమాచారం తెలుస్తుంది. ఏలూరుకి చెంది భార్యాభర్తలు ఈ వైరస్ బారిన పడినట్లు తెలుస్తుంది. అదేవిధంగా తెనాలికి చెందిన ఓ వృద్ధుడికి డాక్టర్లు కరోనా పాజిటివ్గా తేల్చారు. శ్వాసకోశ సంబంధిత సమస్యతో ఇబ్బంది పడుతున్న ఆయనకు అత్యవసర చికిత్స అందిస్తున్నారు. ఇదిలా ఉండగా దేశంలో తొలి కోవిడ్ మరణం సంభవించింది. బెంగళూరులోని వైట్ ఫీల్డ్కు చెందిన ఆ వ్యక్తి శ్వాసకోశ సంబంధిత సమస్యతో ఇబ్బంది పడుతుండటంతో ఇటీవలే ఓ ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వగా చికిత్స పొందుతూ మరణించినట్లు తెలిపారు.